మీనా పరిగెట్టుకొని ప్రభావతి దగ్గరికి వస్తుంది. కంగారు పడుతున్నావేంటి అని ప్రభావతి అడుగుతుంది. పుస్తెల తాడు కనిపించడం లేదు అత్తయ్య, ఎంత వెతికినా మా రూమ్లో కనిపించటం లేదు అని అంటుంది. అప్పుడు బాలు వెంటనే, ఏం మాట్లాడుతున్నావు మీనా, మన రూమ్లోనే పెట్టావు కదా, ఒకసారి బాగా వెతికి చూడు అని అంటుంది. అప్పుడు మీనా, బాగా వెతికానండి, ఎక్కడా కనిపించటం లేదని చెప్తుంది. అంతలో కాంతం, పుస్తెల తాడు కనిపించకపోవడం ఏంటి, ఇదేదో తేడాగా ఉంది కదా, ఈ బాలుయే తాగడానికి అమ్మేసి ఉంటాడు అని అంటాడు. అప్పుడు సంజయ్, మీరు పుస్తెల తాడు కూడా పెట్టలేరా, అదేదో మేము పెట్టుకుంటాం కదా, దీనికి ఎందుకు ఇక్కడికి పిలవాలి అని అంటాడు సంజయ్. అప్పుడు బాలు, ఆపండి మీరు, మీనా మన రూమ్కి లాస్ట్ టైం ఎవరు వెళ్ళారు అని అడుగుతాడు. అప్పుడు మీనా, కాంతమ్మ అత్తగారు వెళ్ళారండి, కాంతమ్మ అత్తగారి మీద సాంబారు పడిపోయింది, అది తుడుచుకోవడానికి ఆవిడ మన రూమ్ దగ్గరికి వెళ్ళారు అని మీనా చెప్తుంది. ఆ మాటలు విని కాంతం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు నా దగ్గర చెక్ చేస్తారా ఏంటి వీళ్ళు అని కాంతం కంగారు పడుతూ భయపడుతూ ఉంటుంది.